కన్నడ హీరో దర్శన్ లావాదేవీలపై IT విభాగం నజర్ పెట్టింది. సుమారు డెబ్బై లక్షల నగదుపై దర్యాప్తు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రేణుకాస్వామి మర్డర్ కేసులో IT సాయం కోసం పోలీస్ శాఖ విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తోంది. దర్శన్ ఇంట్లో ముప్పై ఏడు లక్షల నలభై వేల రూపాయల సొత్తును సీజ్ చేసుకున్నారు. ఆధారాల్ని ధ్వంసం చేసేందుకు ముప్పై లక్షలు పంపిణీ చేసినట్టుగా తెలుస్తోంది. దర్శన్ భార్య విజయలక్ష్మి నుంచి మూడు లక్షల్ని స్వాధీనం చేసుకున్నారు. రేణుకాస్వామి హత్య కేసులో కన్నడ స్టార్ హీరో దర్శన్ ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. తాజాగా టాలీవుడ్ యాక్టర్ నాగశౌర్య దర్శన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడడం సెన్సేషన్ క్రియేట్ చేసింది. దర్శన్ మంచివాడు, అలాంటి పని చేయడు అంటూ నాగశౌర్య చేసిన పోస్టు హాట్ టాపిక్గా మారింది. దర్శన్పై వస్తున్న ఆరోపణల్లో నిజాలు తెలియకుండా అతడిపై విమర్శలు చేయడం, ఓ నిర్ణయానికి రావడం సరైనది కాదు అనిపిస్తుంది అన్నారు శౌర్య. దర్శన్ నిర్దోషిగా బయటకు వస్తాడనే నమ్మకం తనకుందన్నారు. నిజమైన దోషులు చట్టం ముందుకు తప్పకుండా వస్తారంటూ ఇన్స్టా పోస్ట్లో చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట కలకలం రేపుతోంది. రేణుకాస్వామి మర్డర్ కేసులో విచారణను ఎదుర్కొంటోన్న దర్శన్ గత ఇరవై రోజులుగా జైల్లోనే ఉన్నారు. దర్శన్ను కఠినంగా శిక్షించాలంటూ కొందరు డిమాండ్ చేస్తుండగా మరికొంతమంది శాండల్వుడ్ సినీ ప్రముఖులు మాత్రం దర్శన్కు సపోర్టుగా నిలుస్తున్నారు. తాజాగా టాలీవుడ్ హీరో నాగశౌర్య కూడా దర్శన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడడం సెన్సేషన్ క్రియేట్ చేసింది.